హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో గోమహత్యం గురించి తెలుసుకుందామండి. గోపాదములు పితృదేవతలు, పిక్కలు పినదండ్రులు, అడుగులు ఆకాశగంగా, ముక్కులు కులుకులు, ముచ్చని చిప్పలు, కర్రె కరేనువు, పొదుగు పుండరీకాక్ష, సనుకట్టు సప్తసాగరాలు, గోమయము శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక 90 కోట్ల ఋషులు, బొడ్డు పొన్న పువ్వు, కడుపు కైలాసము, కొమ్ములు కోటిగుళ్ళు, ముఖము జ్యేష్ఠ, వెన్ను యమధర్మరాజు, ముఖం సిరి, కళ్ళు కలువరేకులు, చెవులు శంఖానాదము, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. ఇంతమంది దేవతలు కొలువున్న రూపం అండి ఆవంటే. మాత అంటే తల్లి, తల్లి అంటే మనకు మాత్రమే తల్లి, గోమాత అంటే ప్రపంచానికంతటికీ తల్లి. గోమాత మనకి పుట్టిన దగ్గర నుంచి మట్టిలో కలిసిపోయే వరకు మనల్ని పోషిస్తూనే ఉంటుంది. పాలు, పెరుగు, వెన్న, గోమయము, గోమూత్రము ఇలా అనేక రకాలుగా ఉపయోగించుకుంటాం మనం. గృహప్రవేశాల టైంలో ముందుగా గోవును గృహప్రవేశం చేయిస్తాము. మన భారతీయుల కామధేనువు ఆవు. ఆవుకి ఎన్ని సేవలు చేసినా తక్కువేనండి. దేవేంద్రుని భార్య శచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, శ్రీమన్నారాయణుని భార్య శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీరాముల వారి భార్య సీతాదేవి, గోపాలకృష్ణుని భార్య రుక్మిణీదేవి, ఈశ్వరుని భార్య పార్వతీదేవి, వశిష్ఠుల వారి భార్య అరుంధతీదేవి, వీరు కూడా గోమాతను విశిష్టంగా సేవించుకున్నారండి. మేము ప్రతి అమావాస్య రోజు గోవులకు ఇలా సేవ చేస్తామన్నమాట. అది ఎలా చేస్తాం ఏంటో చూపిస్తాను. ఇప్పుడు ఆవులనంతా శుభ్రంగా కడిగేస్తారండి మధ్యాహ్నం పూట. ఈరోజు ఒక్క మనిషే ఉండటం వలన అక్కడే కడుగుతున్నారు. లేదంటే చెరువులో అంతా చెరువులోకి వదిలిపెట్టి అంతా బాగా కడుగుతారనమాట. మన ఆవులు దూడలు అండి అంతా ఇందులో కట్టేస్తాం, దీంట్లోనే ఉంటాయన్నమాట. రాత్రి పగలు బయటకి ఇడుస్తారు, రాత్రి అంతా దీంట్లో ఉంటాయి. ఇప్పుడు సాయంకాలం పూజ చేస్తున్నామండి. ప్రతి నెల ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేస్తాము. అటు ఇటుగా 7-8 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నడుస్తూనే ఉంటుందండి. ప్రతి అమావాస్య రోజు తప్పనిసరిగా చేస్తారు. ఆవులకి గంధం పూసి బొట్టు పెట్టి ధూపం వేస్తామండి. తర్వాత కొబ్బరికాయ కొడతాము. ప్రతి నెల ఇలా జరుపుకుంటామండి. ఇక్కడ గోసేవల కార్యక్రమం కిందే ఉంటుందన్నమాట.
గోసేవ ఎంత చేసినా తక్కువేనండి. మనకి చేతైనంత మనం చేయటం మంచిది. నాకు చాలా ఇష్టము గోవులంటే. ధూపం వేసిన తర్వాత వాటికి ఒక స్వీట్ పెడతామండి ఏదన్నా కానీ. ఏదో ఒక స్వీట్ ప్రిపేర్ చేస్తామనమాట. అదే స్వీట్ వాటికి తినిపిస్తాము. ఇట్లా చేయటం వల్ల వాటి సేవ చేసినట్టు మనకి సంతోషము, ఆవులు కూడా హెల్తీగా నెగటివిటీ లేకుండా బావుంటాయని ఉద్దేశం అండి. ఇక్కడ మేము ఇలా పాటించడం ఆనమాగా వచ్చేసింది. తర్వాత ఈ పశువు కొట్టానికి అంతటికి పూజ చేస్తామండి. కొబ్బరికాయ కొట్టి ఒక కొబ్బరికాయ, నిండు కొబ్బరికాయని పీస్ తీయకుండా ఉండే కొబ్బరికాయ చెట్టు నుంచి కోసుకొచ్చి దాంట్లో వేస్తారండి. దాన్ని ఏమంటారు, గాదుల్లో వేస్తారు. తర్వాత ఒక కొబ్బరికాయ తీసి ఆ కొబ్బరికాయని మళ్ళా నెల అయ్యేసరికి ఆ కొబ్బరికాయని మళ్ళా కొడతామండి. ఒక నెలంతా అందులో పెట్టేస్తారు ఒక కాయి. అదే కాయని తీసి కొడతాం. కొత్త కాయి గాదుల్లో పెడతామన్నమాట. అలా ప్రతి నెల జరుగుతుంది. అలా చేయటం వల్ల నెగిటివిటీ ఏమన్నా ఉంటే కూడా పోయి ఆవులు ఆరోగ్యంగా ఉంటాయని నమ్మకం అండి. ఇప్పుడు ఒక ధూపం వేస్తామన్నమాట. ధూపం వేసి వాటి అంతటికీ చూపించి మొత్తం కాసేపు పొగ అట్లా ఉంచుతామండి. ఇది ప్రతి నెల నేను అక్కడ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా చేయాలని రూల్ పెట్టేశాను. అందరూ ఎలా చెప్తే అలా చేస్తారండి. పిల్లలందరూ కూడా బాగా ఉన్నారు అందరూ అక్కడ. నేను లేకపోయినా కూడా అంత బాగానే చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. గోమయము, గోపంచకముతో జీవామృతం తయారు చేస్తామండి. అట్లానే జిల్లేడు ఆకులతో లిక్విడ్ బోరాన్ డిఫిషియన్సీకి చేస్తామని చెప్పాను కదా, అది కూడా చేస్తామండి. మాకు ఆవుల వల్ల ఈ ఎంతో ఉపయోగం ఉంది. ఈ ఫామ్కి, మన ఫామ్కి అంతటికి వీటిల్లో ఎరువునే ఉపయోగిస్తామండి. జీవామృతంగా తయారు చేసుకొని మళ్ళా పశువుల ఎరువుగా కూడా వాడుకుంటాము. బుజ్జి దూడ చూడండి ఎంత బాగుందో. కోడిదూడలు అండి, 2 పుట్టినాయి, 2 కోడిదూడలు అయినాయి ఈసారి. ఇప్పుడు నెక్స్ట్ 1 వీక్లో అలా ఇంకొకటి డెలివరీ అవుతుందండి. అప్పుడు చూడాలి ఎలా మేల్ ఫీమేల్ అవుతుందో చూడాలి. లాస్ట్ ఇయర్ కూడా కోడిదూడలే పుట్టినాయండి 2. ఒకటి మాత్రం పెయ్యి దూడ పుట్టింది. ఇప్పుడు 4 కోడిదూడలు, ఒక పెయ్యి దూడ ఉన్నాయండి దూడల్లో. ఇప్పుడు ఏమొస్తుందో చూడాలి. నెక్స్ట్ 1 వీక్లో డెలివరీ అయ్యే ఆవు ఉంది. ఆ ఆవుకేమో చూడాలి. చూసారు కదండి, ఇలా చేస్తామన్నమాట ప్రతి నెల. ఇలా చేయటం వల్ల మనసుకు ప్రశాంతత, ఆనందం కలుగుతుందండి. ఇలాంటి అవకాశం ఉంటే తప్పకుండా చేసుకోండి. Thank you for watching.